అందరికీ నమస్కారం. తెలుగు లిపిని మనం చూసినప్పుడు ఆ అక్షరాల వంపులు, ఆ అందం మనల్ని కట్టిపడేస్తాయి కదా. కాని ఆ అందం వెనుక ఒక అద్భుతమైన, ఒక తార్కికమైన వ్యవస్థ దాగి ఉందని ఎప్పుడైనా ఆలోచించారా? ముఖ్యంగా ఆ ఒత్తులు యాదృచ్ఛికంగా పెట్టిన గుర్తులుగా కనిపిస్తాయి, కానీ కాదు, వాటి వెనుక ఒక చక్కటి లాజిక్ ఉంది. ఈరోజు ఆ లాజికేంటో, ఆ రహస్యాన్ని మనం కలిసి చేరిద్దాం.
సరే, అసలు ప్రశ్న ఇదే. తెలుగు అక్షరాల కింద మనం చూసే ఈ గుర్తులు, ఈ ఒత్తులు, వీటి వెనుకున్న లాజిక్ ఏంటి? అవి కేవలం అక్షరాన్ని అందంగా చూపించడానికి పెట్టినవా, లేకపోతే వాటికంటూ ఒక పద్ధతి, ఒక సిస్టమ్ ఉందా? పదండి, ఈ ప్రయాణం ఇక్కడ్నుంచే మొదలుపెడదాం.
ఓకే, ముందుగా దీనికి టెక్నికల్గా ఒక పేరుంది. దాన్ని ద్విత్వాక్షరాలు అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక హల్లుకు దాని సొంత ఒత్తే వచ్చి చేరడం. సరే, పేరు పక్కన పెడితే అసలు ఈ ఒత్తులు ఎలా ఏర్పడతాయి? దీన్ని అర్థం చేసుకోవడానికి నిజంగా ఒక చాలా సులభమైన, అందమైన మార్గం ఉంది.
ఆ అందమైన మార్గం ఏంటో తెలుసా? ఒక సింపుల్ పోలిక. ఈ ఒక్క పోలికతో మనం మొత్తం వ్యవస్థను అర్థం చేసుకోవచ్చు. కొన్ని ఒత్తులు అద్దంలో ప్రతిబింబంలా ఉంటాయి. మరికొన్ని విత్తనం నుండి మొలకెత్తిన మొక్కలా ఉంటాయి. వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా? కాని నమ్మండి, ఈ ఒక్క ఆలోచననే తెలుగులిపి వెనకున్న లాజిక్ మొత్తాన్ని మన కళ్ల ముందుంచుతుంది.
సరే, ఆ రెండు సూత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది అద్దంలో ప్రతిబింబం. అంటే ఒత్తు దాదాపుగా అసలక్షరంలాగే ఉంటుంది, పెద్ద తేడా ఏమీ ఉండదు. ఇక రెండవది విత్తనం నుండి మొక్క. ఇక్కడ మాత్రం ఒత్తు పూర్తిగా కొత్త రూపం తీసుకుంటుంది, అసలు గుర్తుపట్టలేనంతగా మారిపోతుంది. ఎంత ఆశ్చర్యంగా ఉందో కదా! తెలుగులో ఉన్న దాదాపు అన్ని ఒత్తులు ఈ రెండు కేటగిరీలలో ఏదో ఒకదాని కిందకే వస్తాయంటే నమ్ముతారా? సరే, అయితే ముందుగా మనం మొదటి కేటగిరీని చూద్దాం. అదే రూపం మారని అక్షరాలు. మన పోలికలో చెప్పాలంటే అద్దం, ప్రతిబింబం అన్నమాట.
ఈ కేటగిరీలో రూల్ చాలా అంటే చాలా సింపుల్. ఏం చేయాలో తెలుసా? అక్షరం పైనున్న తలకట్టుంటుంది కదా, దాన్ని తీసేయండి. మిగిలిన ఆకారాన్ని అలాగే కింద ఒత్తుగా పెట్టేయండి. అంతే, చాలా సింపుల్ కదా?
ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూడండి. గా కింద ఒత్తు చూడండి, ఘ. అలాగే పాకి ప, డాకి డ, జాకి జ. ఇలా ప్రతి ఒత్తు దాని అసలు అక్షరాన్ని ఎంత స్పష్టంగా పోలి ఉందో కదా! నిజంగా అద్దంలో చూసుకున్నట్టే ఉంది. అందుకే వీటిని గుర్తుపట్టడం చాలా అంటే చాలా ఈజీ.
ఇంకా కొన్ని చూద్దాం. ఖాకి ఖ ఖ, చాకి ఛ, బాకి భ. ఇలా వీటన్నింటిలోనూ అదే లాజిక్, అదే సూత్రం. జస్ట్ తలకట్టు తీసేయడం, కింద పెట్టేయడం. చూసారా, ఈ అద్దం కేటగిరీని గుర్తించడం ఎంత తేలుకో?
సరే, ఇప్పటి వరకు చాలా సింపుల్గా ఉంది. ఇప్పుడు రెండో కేటగిరీకి వెళ్దాం. అంటే విత్తనం యొక్క పరివర్తన. ఇక్కడ కథ కొంచెం మారుతుంది. రూపంలో ఒక పెద్ద మార్పు కనిపిస్తుంది. ఇది నిజంగా చాలా ఆసక్తికరంగా ఉంటుంది.
మరి ఈ కేటగిరీలో రూలేంటి అని ఆలోచిస్తున్నారా? వెల్, ఆశ్చర్యంగా ఇక్కడ విజువల్ రూల్ అంటూ ఏమీ లేదు. ఈ ఒత్తులు వాటి ఒరిజినల్ అక్షరంతో ఏమాత్రం సంబంధం లేకుండా కంప్లీట్గా కొత్త రూపంలో ఉంటాయి. అందుకే వీటిని మనం నేరుగా గుర్తుపెట్టుకోవాల్సిందే. ఉదాహరణకు ఇవి చూడండి. తా అక్షరం, దాని ఒత్తు తా. సంబంధముందా? లేదు కదా? అలాగే నాకి నా, మాకి మా. వీటి మధ్య ఉన్న తేడాను గమనించండి. ఒత్తు రూపం అసలు అక్షరానికి ఎంత డిఫరెంట్గా ఉందో కదా!
ఇంకా కొన్ని ఉన్నాయి. యాకి యా, రాకి రా, లాకి లా, వాకి వ. చూడటానికి ఇవి ఎంత వేరుగా ఉన్నా సరే, ఇవన్నీ వాటి మూల అక్షరాల నుండే పుట్టాయి. సరిగ్గా మనం అనుకున్నట్టు విత్తనం నుండి మొక్క పెరిగినట్లే. ప్రతీదీ ఒక అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్కి ఎగ్జాంపుల్.
ఓకే, ఇప్పుడు మనకు రెండు మేజర్ కేటగిరీలు అర్థమయ్యాయి. అయితే ఈ మొత్తం సిస్టమ్ని కంప్లీట్ చేయడానికి ఒక చిన్న మూడవ కేటగిరీ కూడా ఉంది. భయపడకండి, ఇవి కేవలం చిన్న చిన్న మార్పులు మాత్రమే.
నిజానికి మన సిస్టంలో ఇవి మినహాయింపుల్లాంటివి. జస్ట్ ఒకటి రెండు అక్షరాలు. ఉదాహరణకు కా ఒత్తు కాగా, నా ఒత్తు నాగా మారినప్పుడు చిన్న మార్పులు కనిపిస్తాయి. ఇవి చూడటానికి అద్దం రూల్ కి దగ్గరగా ఉన్నా కొంచెం తేడా ఉంటుంది. అయితే ఇవి చాలా తక్కువ. కాబట్టి మనం మెయిన్గా ఫోకస్ చేయాల్సింది ఆ అద్దం, విత్తనం సూత్రాలపైనే.
సరే, ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నదంతా ఒక్కసారి ఈ టేబుల్లో చూద్దాం. సింపుల్ సమ్మరీ అన్నమాట. మొదటిది అద్దం కేటగిరీ. రూపం మారదు, జస్ట్ తలకట్టు తీసేయాలి, గ నుంచి గాలాగా. రెండవది విత్తనం కేటగిరీ. రూపం కంప్లీట్గా కొత్తది, మా నుంచి మాలాగా. ఇక మూడవది స్వల్ప మార్పు, కా నుంచి కాలాగా. చూసారా, ఈ మొత్తం సిస్టమ్ని ఒక్క చూపులో అర్థం చేసుకోవచ్చు. ఎంత చక్కటి లాజికల్ సిస్టమ్!
ఫైనల్గా ఒక్క విషయం ఆలోచిద్దాం. తెలుగు లిపిలోని ఈ నిర్మాణం ఇది కేవలం ఒక గ్రామర్ రూల్ కాదు. ఇది మన భాష వెనుక ఉన్న సౌందర్యాన్ని, దాని లోతైన తర్కాన్ని మనకు చూపిస్తోంది. ఒక లిపిని డిజైన్ చేసినప్పుడు దాని అందాన్ని, దాని సంక్లిష్టతను రెండింటినీ ఎంత అద్భుతంగా బ్యాలెన్స్ చేశారో కదా, ఆలోచించాల్సిన విషయమే.